ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, షాక్ ఇస్తున్న కొత్త వైరస్, ప్రజలందరూ అలర్ట్, ఇవన్నీ మూసివేత అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఎన్నో రకాల వ్యాధులు సంభవించి ప్రజలను ఎంతో భయపెడుతున్నాయి. అయితే 4 సంవత్సరాల క్రితం వెలుగులోకి వచ్చిన ఈ కరోనా వైరస్ ఇంకా పూర్తిగా అయితే పోలేదు. ఇక గుజరాత్లో చాందీపుర వైరస్ కేసుల సంఖ్య అయితే పెరుగుతుంది. వైరస్ సంక్రమణలో మరో ఇద్దరు పిల్లలు మరణించారు. ఇప్పటి వరకు 15 కేసులు నమోదు కాగా 8 మంది మృతి చెందారని ఆ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి రిషికేశ్ పటేల్ రాష్ట్ర రాజధాని గాంధీనగర్లో విలేకరులు తెలిపారు. ఇతర జిల్లాల నుండి కొత్త కేసులు నమోదు అవుతున్నాయని, రోగులు blood sample Pune National Institute of Virology పంపినట్లు పేర్కొన్నారు. చాందీపూర్ వైరస్ను ముందస్తుగా గుర్తించి చికిత్స చేయడంలో నిఘా పెంచడం చాలా కీలకమని వైద్యులు మంగళవారం అయితే తెలియజేశారనమాట. చాందీపుర వైరస్ అనేది ఒక రకమైనటువంటి ఆర్బో వైరస్. ఇది గార్బోవిడో కుటుంబానికి చెందిన వెసిక్యులర్ వైరస్ జాతికి చెందిందని, ఇది ప్రధానంగా ఫ్లేబోటోమోనా షాండోఫ్లైస్ ద్వారా, కొన్నిసార్లు పేలు దోమల ద్వారా వ్యాపిస్తుందని, పిల్లలు ఈ వైరస్ బారిన పడే అవకాశం ఎక్కువగా ఉందని ఆరోగ్య శాఖ నిపుణులు అనగా తెలుపుతున్నారు. బాధితుల జ్వరం, మెదడువాపు, ఫ్లూ లక్షణాలు కనిపిస్తాయి. ఇది 1965లో మహారాష్ట్రలో చాందీపూర్లో వైరస్ అయితే గుర్తించడం జరిగిందని దీని పేరు పెట్టారు. దీని లక్షణాలు ఆకస్మికంగా అధిక స్థాయిలో జ్వరము, విరేచనాలు, వాంతులు, మూర్ఛలు, మూర్చబడిన సెనోరోసియం ఉంటాయి. ఇది లక్షణాలు ప్రారంభమైన 24 నుండి 72 గంటల వరకు మరణానికి దారితీస్తుందని డాక్టర్ శ్రేయ దుబే అయితే ప్రస్తుతానికి వెల్లడించారనమాట. సో అందరూ కూడా జాగ్రత్తగా అయితే ఉండండి. దోమలకు సంబంధించి ఏదైతే పెయిన్లు ఇవన్నిటి వల్ల సోకే ప్రమాదం అయితే ఉందంటున్నారు. కాబట్టి సాధ్యమైనంత వరకు సాయంత్రం పూట దోమలు తిరిగే ప్లేస్కి వెళ్ళకపోవడం, ఇంకా ఎప్పటికి కూడా పాయింట్ లాంటివి తొడుక్కోవడం, అంటే ఫుల్గా కవర్ చేసుకోవడం ఇలాంటివి ఉండాలని చెప్పేసి వైద్యులు అయితే చెప్తున్నారట మొత్తం. సో ఇది ఎంత ప్రమాదకరమో ఇక్కడ అర్థమవుతుంది. సోకిన 24 గంటలు, 72 గంటలు.